కొద్దిగా లోపల బయట రండి. విలేకరులు కూడా దయచేసి మీరు అర్థం చేసుకోండి. సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి, రాండమ్మా, మీరు రాండమ్మా.
ఇక్కడ చూపించేయండి సార్.
చంద్ర చంద్ర ఏం చంద్ర ఇది?
ఇక్కడ ఆర్టీసీ కాలనీ.
ఓకే.
ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై రెండు ఉమ్.
చంద్ర, డౌన్ చేయి చంద్ర నువ్వు.
ఆ, ఇది చాలా ముఖ్యమైన ఎన్నికలు ఇవి.
రమేష్ ఆర్టీవీ.
అందరు కోరుకునేది ఒకటే. నేను ఈ దేశంలో ఈనాడు ఈ ప్రజాస్వామ్యంలో ఈనాడు మానవ మనిషికి ఉన్న ఆయుధం ఓటు.
ముఖాన్ని పెడుతున్నావు చంద్ర నువ్వు.
ఆ ఓటును సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాలను ప్రతిబింబించేసే ఆ, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఆ, స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయకూడదు చేయడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధనం ఓటు.
చేయి తీవా నువ్వు.
సో ఆ ఓటుని మరి సద్వినియోగపరుచుకుంటే మీ ఓటుని మీరు సద్వినియోగపరుచుకున్నట్టు ఉంటుంది. లేదా మీ ప్రజాస్వామ్యాన్ని, మీ ఉన్న స్వాతంత్రాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుంది. మరి చాలా మంది ఆ, కుర్రాళ్ళకి ఇప్పుడు ఒక ఓటు హక్కు వచ్చింది, మొదటిసారి ఓటు వేసే ఆ, హక్కు వచ్చింది. సో ముఖ్యంగా వాళ్ళకి నేను అందరికీ ఒకటిగా రాష్ట్ర భవిత భవిత కోసం, వాళ్ళ భవిత కోసం, అదే భావితరాల భవిత కోసం నేను కోరుకునేది ఒకటే, అందరినీ ఆ, సరైన నిర్ణయం తీసుకోమని. మీ ఇది మీరు వేసే ఓటు మీ మీకోసం, మీ రాష్ట్రం కోసం, అలాగే భావితరాల భవిత కోసం. సో అందరూ ఆలోచించి సరిగ్గా మీ ఓటును వినియోగించుకోవాల్సిందిగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.